జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
అటేనా? ఇటు చూడు లేదా?
జై కాంగ్రెస్.
మీద పడుతున్నాయి కదా, కింద కడితే జై కాంగ్రెస్.
పాలు గట్టిగా వారవత్తురు. గట్టిగా భరసం అంటారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే గత ఎన్నికల్లో హామీ ఇచ్చిందో ఆ హామీ మేరకు ఈ ఉగాది నుండి, అంటే మొన్న గత రెండు రోజుల నుండి సన్నబియ్య పథకాన్ని ప్రారంభించింది. ఇవాళ ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం మనిషికి, అంటే ఒక వ్యక్తికి ఆరు కిలోల చొప్పున సన్న బియ్యాన్ని ఇస్తూ తీసుకున్న నిర్ణయాన్ని ఈ రాష్ట్ర ప్రజల పక్షాన హర్షిస్తూ ఇలా రేవంత్ రెడ్డి గారికి, రాష్ట్ర ప్రభుత్వానికి, ప్రజాప్రభుత్వానికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే ఇవాళ గత గతంలో గత ప్రభుత్వాలు కావచ్చు, గతంలో కావచ్చు, ఇవాళ దొడ్డు బియ్యం ద్వారా కనీసం వండుకొని తినే సందర్భం తిన్న సందర్భాలు లేవు. ఎందుకంటే ఇవాళ నాణ్యత లోపం వల్ల ఇలా తినలేని పరిస్థితి. ఎందుకంటే మెత్తగా ఉండడము, ఇంకా గత గత కొన్ని సందర్భాల్లో ప్రజలు ఇలా పేదవారు తినలేని సందర్భం ఉండేది. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ద్వారా సన్న బియ్యం ద్వారా ఇలా ప్రతి పేదవాళ్ళు కూడా సన్న బియ్యం తినే ఇలా సంపన్నులతో సంపన్నులతో సమానంగా ఇలా పేదవారు కూడా సన్న బియ్యాన్ని తినాలి. సర ఇలా ప్రతిరోజు పేదల్లో పండుగ వాతావరణం ఉండాలని నిర్ణయం తీసుకున్న రేవంత్ రెడ్డి గారికి నిజంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, దాంతోపాటు ఇవాళ మనం చూసిన మొన్న బహిరంగ సభలో కూడా ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. వాటితో పాటు గతంలో ఇచ్చిన ఎనిమిది రకాల నిత్యావసర సరుకులను కూడా ప్రారంభిస్తామని రేవంత్ రెడ్డి గారు ప్రకటించారు. ఇవాళ ఒక ఒక మాట చెప్తున్నాం, ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీల్లో ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ వస్తుంది. ఇవాళ ప్రజలు ఓపికగా, సహనంగా ఇలా కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ ప్రభుత్వానికి సహకరిస్తూ ముందుకు సాగాలని ఈ సందర్భంగా తెలియజేస్తాం. సరిపోతుందా? సరిపోతుందా?